నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. శత్రువులను మట్టుబెట్టడమే లక్ష్యంగా హమాస్, హెజ్బుల్లాపై ఇజ్రాయెల్ వరుస దాడులు చేస్తుంది. సర్జికల్ స్ట్రైక్స్తో విరుచుకుపడుతోంది. ఉగ్రవాద సంస్థల అగ్ర కమాండర్లను అంతమొందించడమే టార్గెట్గా వైమానిక, భూతల దాడులతో విరుచుకుపడుతోంది. ఇజ్రాయెల్ జరుపుతున్న నిరంతర దాడులతో పాలస్తీనా ఉగ్రవాద సంస్థ హమాస్ ఉక్కిరి బిక్కిరవుతుందంటే నిజమనే చెప్పాలి. ఇజ్రాయెల్ నిర్వహించిన వైమానిక దాడుల్లో గాజాలోని హమాస్ ప్రభుత్వాధినేత రావి ముష్తహా మరణించాడు. ఆయనతో పాటు మరో ఇద్దరు హమాస్ కమాండర్లు సిరాజ్, ఒదహే మరణించినట్లు ఇజ్రాయెల్ ఆర్మీయే ప్రకటించింది. కొన్ని నెలల క్రితమే తాము జరిపిన దాడుల్లో వారు చనిపోయినట్లు ఇప్పుడు వెల్లడించింది. సుమారు మూడు నెలల క్రితం ఉత్తర గాజాలోని ఒక భూగర్భ సొరంగంపై ఐడిఎఫ్, ఐఎస్ఏ సంయుక్తంగా జరిపిన దాడిలో ముగ్గురు హమాస్ టాప్ కమాండర్లు మరణించారు. గాజాలోని హమాస్ ప్రభుత్వ అధిపతి Rawhi, Hamas political bureau, Hamas labour committee నాయకుడు Siraj, general security mechanism commander Odeh చనిపోయారు. ఐడిఎఫ్ ఈ విషయాలను ఎక్స్లో స్పష్టం చేసింది. హమాస్ మాత్రం ఇజ్రాయెల్ ప్రకటనను ధృవీకరించలేదు. ఏది ఏమైనా కీలక నేతలనైతే హమాస్ కోల్పోతుంది. ఓవైపు ఇజ్రాయెల్ అయితే యుద్ధంలో పైచేయి సాధిస్తూ ఉంది, సర్జికల్ స్ట్రైక్స్తో విరుచుకుపడుతూ ఉంది. హమాస్ను అంతమొందించే వరకు ఇజ్రాయెల్ పంతమైతే కొనసాగిస్తున్నట్లుగానే ప్రస్తుత పరిణామాలైతే కనిపిస్తున్నాయి. ఇదే వాళ్టి news chips. Please subscribe hmtv.